హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు కుక్కర్లో రాగి సంగటి చేస్తున్నాను. రాగి సంగటి చేసే ముందు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకొని అందులో బియ్యం వేసుకొని ఒక గిలాసుడుకు పది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్న చాయ్ గిలాసుడుకు పది గ్లాసుల వాటర్ వేసుకున్నా. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని కుక్కరు ఒక ఆరు విజిల్లకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆరు విజిల్లకు ఉడికించుకున్న తర్వాత చూడండి, మంచిగా ఉడికింది మెత్తగా. ఉడికిన తర్వాత ఇట్లా మెదుపుకోవాలి సైడ్లకు అనుకుంటూ. ఒక రెండు మూడు నిమిషాల పాటు మెదుపుకున్న తర్వాత రాగి పిండి వేసుకోవాలి. ఆ గ్లాస్ తోటి నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా, అదే గ్లాస్ తోటి రాగి పిండి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోకూడదు. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. రాగి పిండి అంతా కిందికి వెళ్తుంది. ఆ నిమిషం తర్వాత ఇట్లా గంటెతోటి మెల్లిగా అనాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. అన్న తర్వాత కలుపుకోవాలి, మొత్తం కలగలుపుకోవాలి. కలగలుపుకొని ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కోసం కూడా చెంచాడు నెయ్యి వేసుకొని కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రైసు రాగి పిండి అంతా మొత్తం కలిసేలా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే రాగి సంగటి చేసుకోవాలి, రాగి ముద్దలు చేసుకోవాలి. దీనికి కాంబినేషన్ బెండకాయ మసాలా పులుసు అయితే చేస్తున్నాను. మనకు జ్వరం వచ్చినప్పుడు ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా వేడి వేడి రాగి సంగటి ఏదైనా వెజ్ కర్రీస్ తోటి చేసుకొని తినొచ్చు. మేమైతే జ్వరం వచ్చినప్పుడే చేశాను ఇది. ఇది కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. రాగి సంగటి అయితే అండి, రాగి పిండి రాగి సంగటి కోసం అయితే ఒక ప్లేట్లో రెండు ముద్దలు అయితే తీసుకున్నాను. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అంటించుకొని వాటర్ కానీ అంటించుకొని చేయండి. నేనైతే వాటర్ అంటించుకొని చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉన్నది రాగి సంగటి. రాగి సంగటి బెండకాయ మసాలా కర్రీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి రాగి సంగటి, వేడి వేడి బెండకాయ మసాలా కర్రీ, ఏ కర్రీతోనైనా తినొచ్చు. రాగి సంగటి మటన్ చికెనే కాకుండా వెజ్ కర్రీస్ ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని తినొచ్చు. మనకు జ్వరం జలుబు చేసినప్పుడు నోరు రుచి ఉంటుంది. ఇవి తిన్న తర్వాత నేనైతే కొంచెం నాకైతే తిన్ నోరు రుచి వచ్చింది, తినాలనిపించింది, అప్పుడప్పుడు చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you support.